మిత్రులారా, మరొక అద్భుతమైన మరియు విస్ఫోటనకరమైన వీడియోకు స్వాగతం. ఈరోజు నేను మీతో పంచుకోబోయే వార్త భారతదేశాన్ని ప్రేమించే ప్రతి వ్యక్తిని గర్వపడేలా చేస్తుంది. ఈరోజు మనం ఏదో ఒక చిన్న సంఘటన లేదా చిన్న సరిహద్దు ఘర్షణ గురించి మాట్లాడబోవడం లేదు, కానీ కొత్త భారతదేశం గురించి. ఇది ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశమైన అమెరికాకు నిద్రలేని రాత్రులు ఇచ్చిన భారతదేశం యొక్క మారుతున్న వైఖరి గురించి. ఒక్క క్షణం ఆలోచించండి. ప్రపంచంలోని అతిపెద్ద దేశాలను కూడా వణికించే స్వల్ప ముప్పుతో అమెరికా, వాషింగ్టన్ దాని సంజ్ఞతో అనేక దేశాల ప్రభుత్వాలు తమ మొత్తం విదేశాంగ విధానాన్ని మార్చుకుంటాయి. నేడు అదే అమెరికా ముందు భారతదేశం బహుశా అమెరికా అధ్యక్షుడు లేదా రక్షణ శాఖ కలలో కూడా ఊహించనిది సాధించింది. మిత్రులారా, గత 48 గంటల్లో జరిగిన ప్రతిదాని గురించి మీకు తెలుసా? గత కొన్ని వారాలుగా అమెరికా నిరంతరం భారతదేశంపై ఒత్తిడి తెస్తోంది. కొన్నిసార్లు వారు మనపై పన్నులు పెంచడం గురించి మాట్లాడుతారు మరియు కొన్నిసార్లు వారు నిశ్శబ్ద స్వరంలో ఆంక్షలు విధించాలని బెదిరిస్తారు. వారి వైఖరి వారు భారతదేశానికి ఆదేశాలు ఇస్తున్నట్లుగా ఉంది. కాని మిత్రులారా, నేటి భారతదేశం ఒకేలా లేదు. నిశ్శబ్దంగా తలవంచి వినే పాత భారతదేశం. ఈసారి భారతదేశం ప్రతిస్పందనగా ఎటువంటి శబ్దం చేయలేదు. ఏ నాయకుడు మైక్రోఫోన్ పట్టుకోలేదు మరియు అరవడం మరియు కేకలు వేయడం ప్రారంభించాడు. బదులుగా చాలా నిశ్శబ్దంగా మరియు సైగసైనదిగా వారు తమ కలం తీసుకుని అమెరికాతో ట్రిలియన్ డాలర్ల ఒప్పందాలకు పెద్ద ఫుల్ స్టాప్ పెట్టారు. అమెరికా ఆశించింది. అవును, మీరు విన్నది నిజమే. భారతదేశం అమెరికాకు దాని స్వంత భాష మరియు శైలిలో తగిన సమాధానమిచ్చింది. ఇప్పుడు వాషింగ్టన్లోని అధికార కారిడార్లలో కోలాహలం నెలకొంది. భారతదేశం అకస్మాత్తుగా నిలిపివేసిన మూడు ప్రధాన ఒప్పందాలు ఏమిటి? మన అపాచీ హెలికాప్టర్లు మరియు తేజస్ యుద్ధ విమానాలు. ఈ దశకు దారితీసిన జెట్ ఇంజిన్లపై ఏ వివాదం తలెత్తింది? మరియు అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, భారతదేశం మరియు యునైటెడ్ స్టేట్స్ మధ్య సంబంధం శాశ్వతంగా మారబోతోందా? ఈరోజు మనం ఈ సమస్యను లోతుగా పరిశీలించి అర్థం చేసుకుంటాము. తెరవెనుక ఏమి జరుగుతోంది? కాబట్టి మిత్రులారా, మీకు నా ఏకైక అభ్యర్థన ఏమిటంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఒక్క క్షణం కూడా దాటవేయకండి, ఎందుకంటే అసంపూర్ణ సమాచారం చాలా ప్రమాదకరమైనది మరియు నేటి వీడియో మీ కళ్ల నుండి కళ్లకు కట్టిన గంతను తొలగిస్తుంది. ఇది పాశ్చాత్య మీడియా తెలివిగా మీపై ఉంచిన కళ్లకు కట్టిన గంతను వెల్లడిస్తుంది. మరియు అవును, మీరు కూడా భారతదేశం తీసుకున్న ఈ సాహసోపేతమైన చర్యకు మద్దతు ఇస్తే మీరు కూడా భారతదేశం సరైన పని చేసిందని అనుకుంటే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి మరియు వ్యాఖ్యల విభాగంలో జై హింద్, భారత్ మాతా కీ జై అని ఖచ్చితంగా రాయండి. అదే విధంగా మీరు ఈ వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారు, మీ ఊరు పేరు రాయండి. మీరు ఇంకా ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మిత్రులారా, ఇప్పుడు వివరాలను పరిశీలిద్దాం. గత 2 రోజుల్లో ప్రపంచ దౌత్య దశను పూర్తిగా కదిలించిన దాని గురించి వివరంగా అర్థం చేసుకుందాం. డొనాల్డ్ ట్రంప్ మళ్లీ అధికారం కోసం పోటీలో ముందంజలో ఉన్నప్పటి నుండి మరియు అధ్యక్ష పదవి వైపు కదులుతున్నప్పటి నుండి భారతదేశం పట్ల ఆయన వైఖరి చాలా వింతగా మరియు గందరగోళంగా ఉందని మీ అందరికీ తెలుసు. ఒకవైపు ఆయన మోడీ తనకు చాలా మంచి స్నేహితుడు మరియు భారతదేశం గొప్ప దేశం అని బహిరంగ వేదికలలో చెబుతాడు. కాని మరోవైపు ఆయన తన ఎన్నికల ర్యాలీలకు వెళ్లినప్పుడు ఆయన భారతదేశాన్ని బెదిరించడానికి వెనుకాడరు. ఆయన వైఖరి అర్థం చేసుకోలేనిది. ఇటీవల భారతదేశం తన ఏకపక్షాన్ని ఆపకపోతే, రష్యా నుండి ముడి చమురు కొనుగోలును ఆపకపోతే అతను మొత్తం ప్రపంచాన్ని బహిరంగంగా బెదిరించాడు మరియు అమెరికన్ వస్తువులపై పన్నులను తగ్గించకపోతే అతను భారతదేశంపై భారీ సుంకాలను విధిస్తానని. భారతదేశ ఆర్థిక వ్యవస్థ భారీ పన్నులు విధించడం ద్వారా కుదేలు అవుతుంది. మీరే ఆలోచించండి, ఇది భాష లేదా మాట్లాడే విధానమా? బహుశా స్నేహితుడిదా? మార్గం లేదు. ఈ శైలి స్నేహం కాదు, కాని వ్యాపారవేత్త ఒక వ్యాపారవేత్తకు చెందినది. అవతలి వ్యక్తిని బలహీనంగా పరిగణిస్తూ అతను తన స్వంత నిబంధనల ప్రకారం అతనిని అణచివేయాలనుకుంటున్నాడు. కాని ట్రంప్ బహుశా ఈ చాలా ముఖ్యమైన విషయం మర్చిపోయారు. ఇది ఎవరికి విదేశీ కరెన్సీని పంచుతున్న 1990ల నాటి భారతదేశం కాదని వ్యాప్తి చెందుతుంది. ఇది 2026 భారతదేశం. ఇది తన స్వంత నిబంధనలపై జీవించే భారతదేశం మరియు ఒక సూపర్ పవర్ని కంటికి ఎలా చూడాలో మరియు ఎలా మాట్లాడాలో బాగా తెలుసు. ట్రంప్ బెదిరింపులు వెలుగులోకి వచ్చిన వెంటనే ప్రపంచవ్యాప్తంగా మీడియా మరియు పెద్ద వ్యూహకర్తల దృష్టి ఢిల్లీపై పడింది. ఇప్పుడు భారతదేశం ఏమి చేస్తుందో అందరూ ఊహాగానాలు చేస్తున్నారు. భారత్ ఒత్తిడిలో ఉందా? అమెరికాను ప్రసన్నం చేసుకోవడానికి భారతదేశం మోకరిల్లుతుందా? మరియు వారు చెప్పేదంతా అంగీకరిస్తుందా? కాని స్నేహితులు, ఏమైనా జరిగింది. అతను అందరినీ ఆశ్చర్యపరిచాడు. అందరూ మాట్లాడుకోవడం మానేశారు. భారత్ ఎలాంటి మాటల యుద్ధం చేయలేదు. ఎవరో అధికార ప్రతినిధి టీవీలో వచ్చి అమెరికాకు చెప్పారు, చెడు లేదా మంచి అని చెప్పలేదు.
బదులుగా భారత ప్రభుత్వం నిశ్శబ్దంగా ఒక వ్యూహాత్మక అడుగు వేసింది. సంవత్సరాల తరబడి ఎవరి ప్రతిధ్వని వినబడుతుంది. తాజా మరియు ధృవీకరించబడిన నివేదికల ప్రకారం గత 48 గంటల్లో భారతదేశం మరియు అమెరికా మూడు భారీ సైనిక మరియు వాణిజ్య ఒప్పందాలు తక్షణ ప్రభావంతో నిషేధించబడ్డాయి. అమెరికాకు ఇది ఎంత పెద్ద దెబ్బ అని మీరు ఊహించలేరు. ఇవి రెండు కాదు, 4 కోట్ల రూపాయలు విలువైన చిన్న ఒప్పందాలు. ఇవి బిలియన్ల డాలర్ల విలువైన భారీ పెట్టుబడులను కలిగి ఉన్నాయి. వీటిలో అమెరికాకు చెందిన పెద్ద కంపెనీలు మరియు అక్కడి రక్షణ లాబీకి చెందిన ధనవంతులు ఉన్నారు. వీటిలో బిలియన్ డాలర్ల విలువైన భారీ పెట్టుబడులు ఉన్నాయి. వీటిలో ప్రధాన అమెరికన్ కంపెనీలు మరియు రక్షణ లాబీ నుండి గణనీయమైన లాభాలు ఉన్నాయి. భారతదేశం ఈ ఫైళ్లను త్వరగా తీసుకుని పక్కన పెట్టింది. ఇది స్పష్టమైన మరియు స్పష్టమైన సందేశం. మీరు మమ్మల్ని బెదిరిస్తే, మీరు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నిస్తే, మేము మీ ముఖంపై మరియు మీ ఆర్థిక వ్యవస్థపై కొడతాము. అమెరికా వంటి లోతైన పెట్టుబడిదారీ దేశానికి డబ్బు దేవుడు. డబ్బు కంటే మరేమీ మీకు హాని కలిగించదని మనందరికీ తెలుసు. ఇప్పుడు చైనాకు వ్యతిరేకంగా భారతదేశం తనకు సహాయం చేస్తుందని అమెరికా ఆశించిన సమయంలో ఇదంతా జరుగుతుందని పరిగణించండి. మరియు ఇండో పసిఫిక్లో దానికి మద్దతు ఇవ్వండి. కాని మన స్నేహం అంటే బానిసత్వం కాదని భారతదేశం స్పష్టం చేసింది. ఈ మొత్తం వివాదానికి కేంద్రంగా ఉన్న అతిపెద్ద సమస్య రక్షణ ఒప్పందం మరియు ఎక్కువగా చర్చించబడిన అంశం అపాచీ దాడి హెలికాప్టర్లు. మిత్రులారా, కొన్ని సంవత్సరాల క్రితం భారతదేశం మధ్య ఒక చారిత్రాత్మకమైన మరియు ముఖ్యమైన ఒప్పందం కుదిరిందని మీకు బాగా గుర్తుండే ఉంటుంది. మరియు యునైటెడ్ స్టేట్స్ భారతదేశానికి ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన దాడి హెలికాప్టర్లలో ఒకటైన అపాచీ హెలికాప్టర్లు దాని సైన్యం కోసం, ముఖ్యంగా మన ధైర్య సైనికుల కోసం చాలా అవసరం. పర్వత భూభాగాలను మరియు మంచుతో నిండిన సరిహద్దులను పగలు మరియు రాత్రి కాపలా కాసేవారు. వాటిని రక్షించడానికి భారతదేశానికి ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన దాడి హెలికాప్టర్లు అవసరం. ఒప్పందం ఖరారు చేయబడింది. డబ్బు పరిష్కరించబడింది. రెండు దేశాల అధికారులు, దేశాలు కూడా పత్రాలపై సంతకం చేశాయి. కాని నేటికి సంవత్సరాల తరువాత సుదీర్ఘమైన వాగ్దానాల జాబితా ఉన్నప్పటికీ భారత సైన్యానికి అవి అందలేదు. హెలికాప్టర్లు 68 అపాచీ హెలికాప్టర్ల డెలివరీ పెండింగ్లో ఉంది. ఇప్పుడు ఒక సాధారణ భారతీయుడిగా దాని గురించి ఆలోచించండి. ఒకవైపు మన సైనికులు సరిహద్దులో చైనా మరియు పాకిస్తాన్ వంటి ద్రోహపూరిత శత్రువులను ఎదుర్కొంటున్నారు. వారికి ఆధునిక ఆయుధాలు, రాత్రి దృష్టి మరియు అద్భుతమైన వైమానిక మద్దతు అవసరం. మరియు మరోవైపు తనను తాను మన అతిపెద్ద శత్రువుగా భావించే అమెరికా వ్యూహాత్మక భాగస్వామి డెలివరీని ఆలస్యం చేస్తోందని మరియు సాకులు చెబుతున్నాడని చెబుతుంది.
భారతదేశం కొంత అత్యవసరతను చూపి, ఇంత ఆలస్యం ఎందుకు? మేము చెల్లించిన తర్వాత కూడా మా హెలికాప్టర్లు ఎక్కడ ఉన్నాయి అని అడిగినప్పుడు యుఎస్ ప్రతిస్పందన మరింత ఆశ్చర్యకరంగా మరియు కోపంగా ఉంది. యుఎస్ వీటికి కొన్ని యాంత్రిక మార్పులు చేస్తున్నట్లు వాదించింది. హెలికాప్టర్లు భారత అవసరాలకు అనుగుణంగా ఉన్నాయి. అవి హిమాలయాలలో ఎత్తైన ప్రదేశాలలో ఎగరగలిగేలా కొన్ని సాంకేతిక నవీకరణలు చేస్తోంది. అందుకే దీనికి సమయం పడుతోంది. కాని మిత్రులారా, ప్రశ్న, యాంత్రిక మార్పులు చేయడానికి 5 సంవత్సరాలు పడుతుందా? యాంత్రిక మార్పులు చేయడానికి ఈ సాంకేతిక యుగంలో ఇంత ఆలస్యం సమర్థించబడుతుందా? ఢిల్లీలోని మన వ్యూహకర్తలు మరియు రక్షణ నిపుణులు ఈ అమెరికన్ వాదనను అంగీకరించడానికి ఇకపై సిద్ధంగా లేరు. ఈ ఆలస్యం సాంకేతికమైనది కాదని స్పష్టంగా తెలుస్తుంది, కానీ పూర్తిగా రాజకీయమైనది. ఇది అమెరికా యొక్క దీర్ఘకాల మరియు బాగా పాతుకుపోయిన పద్ధతి. ప్రత్యర్థి దేశం యొక్క విదేశాంగ విధానాన్ని నియంత్రించడానికి ఆయుధాలు మరియు విడిభాగాల సరఫరాను ఆయుధంగా ఉపయోగిస్తుంది. గతంలో పాకిస్తాన్తో కూడా అదే చేసింది. ఇరాన్తో కూడా అదే చేసింది. ఇప్పుడు భారతదేశంతో కూడా అదే ఆట ఆడటానికి ప్రయత్నిస్తోంది. కానీ భారతదేశం ఇప్పుడు ఈ ఆటను పూర్తిగా అర్థం చేసుకుంది మరియు ఎదురుదాడిని ప్రారంభించింది. రక్షణ మంత్రిత్వ శాఖ కారిడార్లలో ఇప్పుడు చర్చ జరుగుతోంది. అమెరికా సమయానికి అమలు చేయలేకపోతే, తన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోతే ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలనే చర్చ పెరుగుతోంది. దానిని చెత్తబుట్టలో వేయాలి. మరియు ఇది కేవలం ఖాళీ చర్చ కాదు. భారత ప్రభుత్వం ఇప్పటికే ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించడం ప్రారంభించింది. ఈ వార్త వాషింగ్టన్కు చేరిన వెంటనే అక్కడ కూర్చున్న బోయింగ్ ఎగ్జిక్యూటివ్లు షాక్ అయ్యారు. ఎందుకంటే ఇండియా ఈ డీల్ను రద్దు చేసుకుంటే బోయింగ్ లాంటి అమెరికా కంపెనీకి అంత డబ్బు పోతుంది. భారీ నష్టాలు ఏర్పడతాయి. వాటిని భర్తీ చేయడానికి సంవత్సరాలు పడుతుంది. కాని మిత్రులారా, విషయం కేవలం హెలికాప్టర్లకే పరిమితం కాదు. ఈ విషయం చాలా లోతైనది. ఇందులో రెండవ మరియు అతి ముఖ్యమైన అంశం మన స్వంత స్వదేశీ యుద్ధ విమానం అంటే తేజస్. మనమందరం తేజస్ భారతదేశానికి గర్వకారణం అని తెలుసుకోండి. మన స్వావలంబనకు ప్రతీక. అయితే ఈ తేజస్ని ఆకాశంలో ఎగరడానికి అతనికి బలం కావాలి. మేము అమెరికన్ కంపెనీ జీ అంటే జనరల్ ఎలక్ట్రిక్ నుండి డెలివరీకి అవసరమైన ఇంజన్ని పొందుతున్నాము. ఒప్పందం అలా ఉంది. అమెరికా మనకు రెడీమేడ్ ఇంజన్లను అందించడమే కాకుండా దాని సాంకేతికతను భారతదేశానికి బదిలీ చేస్తుంది. తద్వారా భవిష్యత్తులో మనం చేయగలము. మన దేశంలోనే ఇంజిన్లను తయారు చేయవచ్చు.
జెట్ ఇంజన్ ఒప్పందం తర్వాత చేసిన భారీ వాగ్దానం అని పిలుస్తారు. కాని అయ్యో, ఇక్కడ కూడా అదే మోసం మరియు జాప్యం కనిపించింది. జిన్ ఇంజన్ల సరఫరా సంవత్సరాల క్రితమే ప్రారంభం కావాలి. అవి ఇప్పటివరకు భారతదేశానికి చేరుకోలేదు. ఇప్పుడు ఈ విషయం యొక్క తీవ్రతను పరిగణించండి. ఒకవైపు భారతదేశం స్వావలంబనగా మారడాన్ని చూడాలని అమెరికా ప్రపంచం మొత్తానికి ప్రగల్భాలు పలుకుతోంది. అతను భారతదేశాన్ని రక్షిస్తాడు, అతను సామర్థ్యాలను పెంచుకోవాలని కోరుకుంటాడు. మరియు మరోవైపు అతను మన స్వదేశీ ఫైటర్ జెట్ ప్రాజెక్ట్ను మన వెనుక బలహీనపరచడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంజన్ల కొరత కారణంగా తేజస్ ఉత్పత్తి మందగించింది. మన వైమానిక దళం సమయానికి అందుకోవాల్సిన జెట్లు అవి ఆలస్యమవుతున్నాయి మరియు మన పాత ఎంఐజీ విమానం పదవీ విరమణ చేస్తున్నందున ఈ ఆలస్యం భారతదేశ భద్రతకు పెద్ద ముప్పుగా పరిణమిస్తుంది. అందుకే ఇప్పుడు భారతదేశం తన తలచుకుంది, వేచి ఉంటే చాలు ఈ తప్పుడు సోదరభావం. ఇప్పుడు మనం ఏదైనా ఒక దేశంపై ఆధారపడి ఉన్నాం. మేము ఏ ఒక్క కంపెనీపై ఆధారపడకుండా ఖాళీగా కూర్చోము. గత కొద్ది రోజులుగా వస్తున్న వార్తలు స్పష్టమైన సూచన. భారతదేశం ఇప్పుడు అమెరికాను వదిలి ఫ్రాన్స్ మరియు బ్రిటన్ వంటి ఇతర అగ్రరాజ్యాల వైపు చూస్తోందని వారు చెబుతున్నారు. ఫ్రెంచ్ కంపెనీ సఫ్రాన్ మరియు బ్రిటన్ యొక్క రోల్స్ రాయిస్తో భారతదేశం యొక్క చర్చలు చాలా తీవ్రంగా మారాయి. మెసేజ్ చాలా స్పష్టంగా మరియు స్పష్టంగా ఉంది. అమెరికా అయితెంతను కోరుకుంటే అతను కుయుక్తులు వేస్తాడు. అప్పుడు భారతదేశానికి ఎంపికల కొరత లేదు. ప్రపంచంలో భారత్తో పాటు ఇతర దేశాలు కూడా ఉన్నాయి, పని చేయడానికి ఆసక్తిగా ఉంది. మన భద్రతను, మన సార్వభౌమత్వాన్ని అమెరికా ఇష్టాలకు బానిసలుగా మార్చుకోలేము మరియు అదే విషయం, ఆ భయం డొనాల్డ్ ట్రంప్ మరియు అతని సలహాదారులకు నిద్రలేని రాత్రులను ఇస్తుంది. భారత్కు మరో మార్గం లేదని వారు భావించారు. భారతదేశం నిస్సహాయంగా ఉందని, తమ వద్దకు వస్తుందని వారు భావించారు. కానీ భారతదేశం తన బహుళ అలైన్మెంట్ను అంటే అలైన్మెంట్ను కొనసాగించింది. ఆధునిక విధానం మనం అందరి స్నేహితులమని నిరూపించింది. అందరితో మాట్లాడతాం, కానీ మనం ఎవరికి తోడు కాదు. ఇప్పుడు మిత్రులారా, మనం కొంచెం లోతుగా వెళ్ళి ఈ మొత్తం పోరాటంలో ఈ మొత్తం ఉద్రిక్తతకు మూలమైన సమస్యను అర్థం చేసుకుందాం. ఆ సమస్య చమురు. అవును, ముడి చమురు. రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి, అప్పటి నుండి ప్రపంచం మొత్తం భౌగోళిక రాజకీయాలు మారిపోయాయి. తమను తాము మానవ హక్కుల కాంట్రాక్టర్లుగా భావించే అమెరికా మరియు యూరప్ మొత్తం ఇది భారతదేశం రష్యా నుండి చమురు కొనుగోలును నిలిపివేయాలని కోరింది. రష్యాపై అమెరికా వేల ఆంక్షలు విధించింది.
దాని బ్యాంకింగ్ వ్యవస్థను స్తంభింపజేయడానికి, రష్యా ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి ప్రయత్నించారు. కానీ భారతదేశం తన జాతీయ ప్రయోజనాలను ప్రధానం చేస్తూ స్పష్టం చేసింది, మేము మా ప్రజల కడుపు చూస్తామని చెప్పాము. మేము మా శక్తి అవసరాలను పరిశీలిస్తాము. అమెరికా రాజకీయాలు కాదు. భారతదేశం రష్యా నుండి రికార్డు బద్దలు చౌకగా చమురు కొనుగోలు. దీంతో భారత్లో పెట్రోల్, డీజిల్ ధరలు అదుపులోనే ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరగలేదు మరియు మా ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంది. ఈ విషయం అమెరికాను ముల్లులా గుచ్చుతోంది. అతను ఆ భారతదేశాన్ని సహించలేకపోతున్నాడు. అతను భారతదేశాన్ని తన జూనియర్ భాగస్వామిగా భావించాడు. కాని ఇప్పుడు అతను స్పష్టంగా అతని మాట వినడానికి నిరాకరిస్తున్నాడు. ఈ చికాకు మరియు కోపమే ట్రంప్ తన ర్యాలీలలో భారతదేశంపై ప్రతీకారం తీర్చుకోవడానికి దారితీసింది. అతను భారతదేశాన్ని టారిఫ్ కింగ్ అని పిలుస్తున్నాడు. కాని స్నేహితులారా, ఇక్కడ ఒక పెద్ద కపటత్వం ఉంది. మీరు అర్థం చేసుకోవలసిన కపటత్వం ఉంది. రష్యా నుండి చమురు కొనుగోలు చేయమని అమెరికా భారతదేశాన్ని బెదిరిస్తున్నప్పుడు మరియు బెదిరిస్తుండగా, అదే సమయంలో అనేక యూరోపియన్ దేశాలు ఇప్పటికీ రష్యా నుండి గ్యాస్ కొనుగోలు చేస్తున్నాయని మీకు తెలుసా? వారు అణుశక్తి కోసం యురేనియం కొనుగోలు చేస్తున్నారు. అమెరికా స్వయంగా ఎరువులు మరియు కొన్ని ప్రత్యేక లోహాలు వంటి అనేక ముఖ్యమైన వస్తువులను రష్యా నుండి కొనుగోలు చేస్తుంది. అమెరికా నియమాలు భిన్నంగా ఉంటాయి, భారతదేశానికి భిన్నంగా ఉంటాయి. అమెరికా కొనుగోలు చేస్తే అది ఒక అవసరం మరియు భారతదేశం కొనుగోలు చేస్తే అది యుద్ధానికి మద్దతు. భారతదేశం మొత్తం ప్రపంచం ముందు ఈ కపటత్వాన్ని ప్రపంచ వేదికపై బహిర్గతం చేసింది. ఐక్యరాజ్యసమితి నుండి G20 వరకు భారతదేశం ఇంధన భద్రత మా ప్రాధాన్యత అని మరియు మరే ఇతర దేశం యొక్క ఇష్టాలకు వదిలివేయకూడదని నొక్కి చెప్పింది. రష్యాతో భారతదేశం యొక్క పెరుగుతున్న సంబంధాలు మరియు వెనిజులా ఈ స్వతంత్ర మరియు నిర్భయ విదేశాంగ విధానానికి సజీవ రుజువు. మరియు ఇప్పుడు అమెరికా ఒత్తిడికి ప్రతిస్పందనగా భారతదేశం మూడు ప్రధాన యుఎస్ ఒప్పందాలను నిలిపివేసింది. ఇది అమెరికాకు ఒక ప్రధాన వాస్తవికత తనిఖీ. చిన్న దేశాలపై ఉపయోగించిన పాత వ్యూహాలు ఇకపై భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేయవని అది గ్రహించింది. వీటన్నిటి మధ్య డొనాల్డ్ ట్రంప్ గందరగోళ వ్యక్తిలా ప్రవర్తించాడు. అతని ప్రకటనలను చూడండి. కొన్నిసార్లు అతను మోడీ అని అంటాడు, గొప్ప నాయకుడు. అతను ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడు మరియు అతను అతన్ని కలవాలనుకుంటున్నాడు. కొన్నిసార్లు అతను భారతదేశం అత్యంత ముఖ్యమైన దేశం అని చెబుతాడు. ఇది సుంకాలు విధించే దేశం. భారతదేశం వాణిజ్యంలో నిజాయితీ లేనిది. ఈ వైరుధ్యం మరియు గందరగోళం అమెరికా లోపలి నుండి భయపడుతుందని స్పష్టంగా చూపిస్తుంది.
భారతదేశం పూర్తిగా జారిపోతుందని వారు భయపడుతున్నారు. వారు స్వాధీనం చేసుకోవాలనుకున్న 1.4 బిలియన్ల మంది భారతీయ భారీ మార్కెట్ వారికి శాశ్వతంగా మూసివేయబడుతుందని వారు భయపడుతున్నారు. అందుకే ట్రంప్ ఆందోళన పెరుగుతోంది. ఇటీవల ఆయన ఒక అపాచీ హెలికాప్టర్లు అందుబాటులో లేకపోతే భారతదేశం ఇతర అమెరికన్ ఎంపికలను పరిగణించవచ్చని చాలా విచిత్రమైన సూచన చేశారు. ఇది ప్రకటన స్వయంగా హాస్యాస్పదంగా ఉంది. ఇది హాస్యాస్పదంగా ఉంది. అదే భావన ఇప్పుడు భారతదేశంలో ప్రబలంగా ఉంది. రక్షణ రంగంలో నమ్మకం గొప్ప ఆస్తి మరియు అమెరికా ఆ నమ్మకాన్ని నాశనం చేసింది. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, పరిణామాలు ఏమిటి? భారతదేశం మరియు యునైటెడ్ స్టేట్స్ మధ్య సంబంధం విచ్ఛిన్నమవుతుందా? మనం శత్రువులుగా మారుతామా? సమాధానం లేదు. సంబంధం విచ్ఛిన్నమవుతుంది. లేదు, కాని సంబంధాల నియమాలు పూర్తిగా మారుతాయి. ఇప్పుడు సంబంధాలు సమాన వ్యక్తులపై ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు సంబంధాలు పరిస్థితులపై కాదు, అవసరాలపై ఆధారపడి ఉంటాయి. భారతదేశం తన మౌనం ద్వారా తీసుకున్న చర్యలు అంతర్జాతీయ మార్కెట్లలో మరియు దౌత్య వర్గాలలో సంచలనం సృష్టించాయి. నిన్నటి వరకు భారతదేశానికి ఉపదేశిస్తూ, ప్రజాస్వామ్య పాఠాలను బోధిస్తూ, ఇప్పుడు చర్చలు జరుపుతున్న వాషింగ్టన్లోని అగ్రశ్రేణి థింక్ ట్యాంకులు భారతదేశాన్ని ఎలా శాంతింపజేయాలో మరియు భారతదేశం యొక్క కోపాన్ని ఎలా శాంతపరచాలో వారు సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే వారికి తెలుసు, మరియు వారికి బాగా తెలుసు, చైనాను ఎదుర్కోవడానికి, ఆసియాలో అధికార సమతుల్యతను కొనసాగించడానికి వారికి భారతదేశం అవసరం. భారతదేశం లేకుండా అమెరికా ఆసియాలో విజయం సాధించదు. భారతదేశం యొక్క భౌగోళిక స్థానం, హిందూ మహాసముద్రంలో మన స్థానం, భారతదేశం యొక్క పెద్ద మరియు శక్తివంతమైన సైన్యం మరియు భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతున్నది అమెరికా ఆర్థిక వ్యవస్థ ఒక తప్పనిసరి. అమెరికా భారతదేశం మరియు భారతదేశాన్ని విడిచిపెట్టదు. ఇప్పుడు అది ఈ బలాన్ని మరియు ఈ ప్రాముఖ్యతను తన ప్రయోజనం కోసం ఉపయోగిస్తోంది. ఈ మొత్తం గందరగోళం నుండి ఉద్భవించిన మరో ముఖ్యమైన విషయం భారతదేశంలో మారుతున్న మానసిక స్థితి. ఇప్పుడు సాధారణ ప్రజలు మరియు మన విధాన నిర్ణేతలు ఇద్దరూ స్వావలంబనను గుర్తిస్తున్నారు. కేవలం నినాదంగా ఉండకూడదు. అది ప్రసంగాలకే పరిమితం కాకూడదు. అది మన మనుగడకు అవసరం. ఇది మన మనుగడకు ఒక షరతు. మనం మన స్వంత ఇంజిన్లను తయారు చేసుకునే వరకు, మన స్వంత ఫైటర్ జెట్లు మరియు హెలికాప్టర్లను తయారు చేసుకునే వరకు ఎవరు మమ్మల్ని ఇలా బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించరు. అపాచి మరియు తేజస్ ఇంజిన్లలో జాప్యం మనకు చేదు పాఠం నేర్పింది. విదేశీ క్రచెస్పై ఆధారపడి మనం ప్రపంచ నాయకుడిగా మారలేము. మనం మన స్వంత కాళ్లపై నిలబడాలి. మరియు మంచి విషయం ఏమిటంటే ప్రభుత్వం ఇప్పుడు ఈ దార్శనికతతో ఈ దిశలో వేగంగా పనిచేస్తోంది.
మన డిఆర్డిఓ అయినా లేదా మన ప్రైవేట్ రక్షణ సంస్థలు అయినా ప్రతి ఒక్కరూ మిషన్ మోడ్లో పనిచేయాలని కోరారు. టాటా, మహీంద్రా మరియు కళ్యాణి వంటి కంపెనీలు ఇప్పుడు రక్షణ తయారీలో ముందుకు అడుగులు వేస్తున్నాయి. మిత్రులారా, ఈ అభివృద్ధి పురోగమిస్తున్న కొద్దీ ప్రపంచ రాజకీయాల ఉష్ణోగ్రత పెరుగుతోంది. భారతదేశం తీసుకున్న ఈ సాహసోపేతమైన నిర్ణయాలు యునైటెడ్ స్టేట్స్ను మాత్రమే కాకుండా దాని కెనడా, బ్రిటన్ మరియు జర్మనీ వంటి మిత్రదేశాలు భవిష్యత్తులో అధికార కేంద్రం ఎక్కడ మారవచ్చో ఆలోచించవలసి వచ్చింది. నిన్నటి వరకు అభివృద్ధి చెందుతున్న దేశాల శ్రేణిలో నిలిచిన దేశం నేడు అగ్రరాజ్యాలను సవాలు చేస్తోందని ప్రపంచం చూస్తోంది. ఇది భారతదేశం యొక్క ఉత్థాన కథ. ఇది 1.4 బిలియన్ల భారతీయుల సిరల్లో నడుస్తున్న ఆత్మవిశ్వాసం యొక్క కథ. బేరసారాలు మరియు లావాదేవీలపై మాత్రమే ఆధారపడిన ట్రంప్ విధానాలు భారతదేశ సూత్రాలను మరియు ఆత్మగౌరవాన్ని విఫలం చేస్తున్నాయి. ఈ చదరంగం బోర్డుపై తన చర్య భారతదేశాన్ని భయపెడుతుందని అమెరికా భావించింది. కాని భారతదేశం యొక్క చర్య అమెరికాను చెక్మేట్ స్థానంలో ఉంచింది. రాబోయే సమయాలు చాలా ఆసక్తికరంగా మరియు ఉత్తేజకరంగా ఉండబోతున్నాయి. అమెరికా తన తప్పును సరిదిద్దుకుంటుందో లేదో మనం చూడాలి. అది పశ్చాత్తాపపడి వెంటనే నిలిచిపోయిన ఆయుధ సరఫరాలను తిరిగి ప్రారంభిస్తుందా, లేదా భారతదేశం తన నిర్ణయంలో దృఢంగా ఉండి ఈ ఒప్పందాలను పూర్తిగా రద్దు చేసి ఇతర దేశాల వైపు మొగ్గు చూపుతుందా? ఏది ఫలితం ఏమైనప్పటికీ ఒక విషయం ఖచ్చితంగా ఉంది. భారతదేశం గెలుస్తుంది, ఎందుకంటే దాని ఆత్మగౌరవంపై రాజీపడని దేశం. ప్రపంచం చివరికి దాని నిబంధనలకు కట్టుబడి ఉండే దేశానికి తలవంచుతుంది. ఈ వివాదం కేవలం డబ్బు లేదా ఆయుధాల గురించి కాదు. ఇది కొత్త ప్రపంచ క్రమం సృష్టిని సూచిస్తుంది. భారతదేశం మన స్నేహితులను ఎలా గౌరవించాలో మనకు తెలుసని ప్రపంచానికి చూపించింది. మనకు విశ్వాసపాత్రంగా ఎలా ఉండాలో తెలుసు. కానీ ఎవరైనా మనల్ని చూసి మన మర్యాదను బలహీనతగా తప్పుగా భావించినట్లయితే మనం వాటిని వాటి స్థానంలో ఎలా ఉంచాలో కూడా తెలుసు. కరోనా యొక్క భయంకరమైన సమయంలో ప్రపంచం మొత్తం దాని తలుపులు మూసివేసినప్పుడు వ్యాక్సిన్ మైత్రి ద్వారా వ్యాక్సిన్లను అందించడం ద్వారా ప్రపంచానికి సహాయం చేసిన దేశం మనది. ఎల్లప్పుడూ శాంతి గురించి మాట్లాడే దేశం మనది. మనం వసుధైవ కుటుంబకం గురించి మాట్లాడుతాము. కానీ మన శాంతిని మన బలహీనతగా పరిగణించడం అమెరికా యొక్క అతిపెద్ద మరియు బహుశా చారిత్రాత్మకమైనదిగా నిరూపించబడుతోంది తప్పు. న్యూయార్క్ టైమ్స్ లేదా వాషింగ్టన్ పోస్ట్ వంటి పాశ్చాత్య మీడియా ఇప్పుడు భారతదేశానికి వ్యతిరేకంగా కథనాన్ని నిర్మించడం ద్వారా వాతావరణాన్ని సృష్టించడానికి ఎలా ప్రయత్నిస్తున్నాయో మీరే చూడండి. వారు భారతదేశాన్ని మొండిగా మరియు మొండిగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. వారు భారతదేశం రక్షణాత్మకంగా మారుతోందని రాస్తున్నారు. కాని నిజమేమిటంటే భారతదేశం తన సొంత ప్రయోజనాలను మాత్రమే కాపాడుకుంటోంది.
అమెరికా తన సొంత ప్రయోజనం కోసం చైనాపై ఆంక్షలు విధిస్తుంది, తన కంపెనీలను రక్షించుకోవడానికి. దానిని జాతీయవాదం అంటారు. దీనిని అమెరికా ఫస్ట్ అంటారు. కానీ భారతదేశం తన సొంత ప్రయోజనం కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు దానిని తప్పు అంటారు. ఈ ద్వంద్వ ప్రమాణం ఇకపై పనిచేయదు. నేటి భారతీయ యువత, నేటి సోషల్ మీడియా యుగం ఇవన్నీ అర్థం చేసుకుంటుంది. భారతదేశం ఈరోజు తలొగ్గితే ఊహించుకోండి, మనం ఈరోజు అమెరికా బెదిరింపులను అంగీకరించి ఉంటే రేపు అమెరికా మన దేశీయ విధానాలలో కూడా జోక్యం చేసుకోవడం ప్రారంభించి ఉండేది. అది మనకు చెప్పేది కాశ్మీర్లో ఏమి చేయాలి, మన దేశంలో ఏ చట్టాలను అమలు చేయాలి మరియు ఏది చేయకూడదు. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఈ గీతను గీసింది. అది భారతదేశ సార్వభౌమాధికారం మరియు మన సామాజికతతో కొంచెం కూడా రాజీ పడదని ఇది ఒక లక్ష్మణ రేఖను గీసింది. మరియు మిత్రులారా, ఇది ప్రభుత్వానికి సంబంధించినది మాత్రమే కాదు. ఇది ప్రతి భారతీయుడికి సంబంధించినది. ఇది మన దేశం ప్రపంచ పటంలో తల పైకెత్తి నడవాలని కోరుకునే మీ గురించి మరియు నా గురించి. భారతదేశంలో తయారైన మన స్వంత తేజస్ ఆకాశంలో గర్జించడం చూసినప్పుడు మా రక్తం ఉప్పొంగుతుంది. మా ఛాతీ గర్వంతో ఉప్పొంగుతుంది. అరేబియా సముద్రం మరియు హిందూ మహాసముద్రాన్ని కాపాడుతున్న మా నేవీ నౌకలను చూసినప్పుడు మేము సురక్షితంగా ఉన్నామని మరియు ఈ బలం మరియు భద్రతను కొనసాగించడానికి మేము ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా ఉండటం చాలా ముఖ్యం అని మేము హామీ ఇస్తున్నాము. ఈ మూడు ఒప్పందాల సస్పెన్షన్ కేవలం ఒక నిర్ణయం కాదు. ఇది కూడా హెచ్చరిక. భారతదేశాన్ని అణచివేయవచ్చని భావించే అన్ని దేశాలకు ఈ హెచ్చరిక. భారతదేశాన్ని ఒక మూలలోకి నెట్టవచ్చు. ఇప్పుడు భారతదేశం అణచివేయబడదు లేదా తలవంచబడదు. నేడు భారతదేశం అటువంటిది మార్కెట్. ఏ దేశం ఎంత పెద్దదైనా కోల్పోవాలని కోరుకునే ఆర్థిక వ్యవస్థ. ప్రధాన అమెరికన్ టెక్ కంపెనీలు గూగుల్, మైక్రోసాఫ్ట్, ఆపిల్ మరియు మెటా అన్ని భారతదేశంలో తమ స్థావరాలను ఏర్పాటు చేసుకుంటున్నాయి. అవును, మీరు ఈ చర్య తీసుకోవడం ద్వారా భారతదేశం మనకు గర్వకారణంగా ఉందని భావిస్తే ఈ వీడియోను విస్తృతంగా షేర్ చేయండి మరియు ప్రతి భారతీయుడికి చేరేలా విస్తృతంగా వ్యాప్తి చేయండి. మన దేశం మారిపోయిందని అందరికీ తెలియాలంటే దీన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇది జాతీయ గౌరవానికి సంబంధించిన విషయం. ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ బటన్ను నొక్కండి. దీన్ని కూడా ఆన్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియోను అప్లోడ్ చేసినప్పుడు లేదా కొత్త సమాచారాన్ని తీసుకువచ్చినప్పుడు మీరు మొదట మీ ఫోన్లో నోటిఫికేషన్లను అందుకుంటారు.
మరొక అద్భుతమైన వీడియో మరియు మీ మనసును కదిలించే కొత్త సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు షేర్ చేయడానికి చాలా సమయం కేటాయించండి. జాగ్రత్తగా ఉండు. మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి మరియు మీ దేశాన్ని, మీ నేలను ప్రేమించడం కొనసాగించండి. జై హింద్. జై.